Siddipet task force పోలీసులు, మైనింగ్ శాఖ వాళ్లు, రెవెన్యూ శాఖ అధికారులు తమ ఇబ్బందులకు గురిచేస్తున్నారని టిప్పర్స్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు మల్లేశం ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా కేంద్రంలో టిప్పర్స్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టిప్పర్లు నిలిపివేసి నిరవధిక సమ్మె నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మీడియాతో మాట్లాడారు. గత రెండు మూడు నెలలుగా అధికారుల వేధింపులు తాళలేక టిప్పర్లు నడిపే పరిస్థితుల్లో లేమన్నారు. రోజు టిప్పర్లు నడిపితే కానీ జీవనం గడవని, తమ కుటుంబ సభ్యుల బ్రతుకులు దుర్భరమైపోయాయని అన్నారు. అలాగే టిప్పర్లపై ఫైనాన్స్ చేపించి ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కడుతూ ఉన్నామని, ఇప్పుడు టిప్పర్లు నడవకపోవడంతో ఫైనాన్స్ కట్టే పరిస్థితిలో కూడా లేమన్నారు. ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించి ప్రభుత్వ నిబంధనల ప్రకారం తమకు పర్మిషన్లు ఇవ్వాలని కోరారు.
మాది సిద్దిపేట హౌసింగ్ బోర్డు కాలనీ. ఈ టిప్పర్ల యూనియన్ నుంచి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి టిప్పర్లు నడుపుకుంటూ మా జీవనాన్ని సాగిస్తున్నాము. మాతో పాటు మా డ్రైవర్లకు కూడా చేదోడుగా పనిచేస్తున్నాము. మాకు సహకారంగా వాళ్ళు పనిచేస్తున్నారు. మాకు ఇప్పుడు ఈ గత సంవత్సరం నుంచి టిప్పర్లు మాకు నడవ నడవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. మా ఎంట టాస్క్ ఫోర్స్ వాళ్ళు ప్లస్ మన మైనింగ్ వాళ్ళు ప్లస్ మళ్ళా లోకల్ పోలీసు వాళ్ళు, వన్ టౌన్ టూ టౌన్ ఈ పోలీసు వాళ్ళంతా మా ఎంట పడి మా మా బండ్లు నడవకుండా చేస్తున్నారు. టాస్క్ మరీ టాస్క్ ఫోర్స్ వాళ్ళు అయితే ఖచ్చితంగా బండ్లు పట్టుకొచ్చి పెట్టి మాకు బండ్లు బయటకు రాకుండా కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఎంపీ ఆఫీస్కి పోయినాము, మాకు ఏదైనా ప్రత్యా ప్రత్యామ్నాయం దొరుకుతుందని కలెక్టర్ కూడా కలిసినాము, మరియు రాజకీయ నాయకులు కూడా కలిసినాము. మాకు ఇక్కడ కూడా ప్రత్యామ్నాయం జరగట్లేదు, మాకు న్యాయం జరగట్లేదు. మాకు ఇప్పటికైనా కానీ మాపై దృష్టి సారించి మాకు న్యాయం చేయాలని మీడియా తరఫున ప్లస్ మా టిప్పర్ యూనియన్ తరఫున మేము కోరుతున్నాం.